నాన్న ఇట్లా ఇట్లా తీ అందరినీ.
ఇది చూడు.
ఏందిరా తలకాయలు మాత్రమే పడుతున్నాయి.
ఇది కెమెరా.
పన్నావు పన్నావు.
ఇదో ఇక్కడ నుంచి వస్తున్నా.
ఆడ ఆడ పెడితే లోపల.
అక్కడ చూడు నాన్న.
ట్రాక్ కూడా వస్తుంది బాగా ఇక్కడ.
ఉందా?
మీ ఇద్దరు కూర్చోండి ఇంకా. అటు కూర్చోండి అట్లా. ఇప్పుడు ఓకే, కూర్చో.
రానా? అరే ఫోటోల కోసం లొకేషన్.
ఉమ్.
మీరు పడ్డం లేదు. రండి రండి.
ఇక్కడ ఇక్కడికి వస్తే బాగా అందరూ కరెక్ట్గా లైన్ అంతా ఉంటుంది.
మీరు
ఉమ్.
బాగాలేదా అక్కడ?
బాగాలేదు.
వెళ్ళి బాగుందిలే. ఓకే ఓకే రైట్, సూపర్.
నాన్న అక్కడ చూడు. మనము ఇంకా కొంచెం పైకి వెళ్ళేసి అక్కడ భోజనం చేసుకునేసి
అరే రా, ఏం
ఉమ్.
ఆకలి స్టార్ట్ అయింది.
స్టార్ట్ అయింది.
ఒక పూరి తిన్నా.
<laughs>
కేక్ ఉందండి నాన్న, తెచ్చినామా కేకు?
కేక్ ఒక డబ్బా ఉంది కేకు.
అవి ఏడబెడుతుంది,
కోతి
షుగర్
కోతులు వస్తున్నాయి
కోతి వస్తుంది.
డౌన్ అవుతుంది అని అంటే ఏమన్నా ఉండాయా చూడు స్వీట్స్ అని అనే.
మిర్రర్ చేసేనా?
అవి ఎతికినాం లేవు అక్కడ
నాన్న. రే
మిర్రర్ చేద్దాం.
ఉన్నాయి అని.
కోతులు వస్తున్నాయి బావా.
నో
నువ్వు కొంచెం లాకేస్తావా దీనికి?
తోసేదాన్ని అట్లా.
చేస్తా బాబా.
లాకేస్తావా?
మిర్రర్స్ ఎత్తేస్తే అవుతుంది.
మిర్రర్స్ వేస్తే ప్రాబ్లం ఉండదు. బ్రెడ్
తీసుకున్నాం.
బ్రెడ్ బావా, ఇది దీంట్లో ఒక స్వీట్ ఉంది ఇప్పుడు బావా.
తీసుకున్నాం.
బ్రెడ్ కూడా, బ్రెడ్ ఈ మామకి.
అవి తింటావా?
లడ్డు
లడ్డు వద్దు, లడ్డు వద్దు,
ఏనా?
<laughs>
బ్రెడ్ కావాలా? అన్న తీసుకున్నాడు అది.
ఏమొద్దు మా నీకు లడ్డు వద్దు,
యాది వద్దంట.
చాక్లెట్ తప్ప ఇంకేమొద్దు.
ఉన్నాయి రా,
ఒక చాక్లెట్ ఒక్కటేనా?
ఉన్నాయి కదా, ఇస్తే అప్పుడు తినకపోతే.
కూర్చోపోయి పోదాం పైకి.
ఇంకా పైన ఉంది కదా.
అదో నాన్న
ఇక్కడ చూడు సీనరీ ఎంత కొండ హైట్. ఇక్కడే హైట్లో ఉన్నాము మళ్ళీ
అక్కడ ఆ కింద కాపుకున్నారు కదన్నా,
వెళ్ళేటప్పుడు బావా
బావా.
కింద కాపుకున్నారు కదా అక్కడ, ఆ పైకి ఎక్కేస్తే అక్కడ వాళ్ళు భోజనాలు చేస్తా ఉన్నారు.
ఆహాహా.
వాళ్ళది అయిపోయినట్టుంది, దిగింటారు.
చూడన్నా
అక్కడన్నా తినొచ్చు,
అక్కడైనా తినవచ్చా?
లేకపోతే ఈ కోతులతో బెడద ఎక్కువైపోయింది.
అవును.
అలాగే
తిన్నాం.
తినే మీకు పాస్ చేస్తామని చూస్తే మీరు
అక్క అక్క తీసుకోండి.
కొబ్బరి లడ్డు అమ్మా, తినవా?
తిన్నానా?
ఏనా?
రవ్వ లడ్డు.
రవ్వ లడ్డు.
రవ్వ లడ్డు.
ఈ ఫేస్లో నీట్గా వస్తుంది ఫోటో, ఈ ఫేస్లో ఫాగ్ వస్తుంది అంతా.
డబుల్ డబుల్ కనిపిస్తున్నాయి.
ఈ ఊరికి అడుస్తానే ఉంది ఇది.
నాకు అట్లా కనపడుతున్నాయా లేకుంటే అవి డబల్ డబలే ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి.
ఉన్నాయి, డబుల్ డబులే.
అదే ఏం నేను అప్పుడు కూడా చూసినప్పుడు డబల్ డబలే ఉన్నాయి.
ఒకసారి ఒకసారి మనకు.
నేను నాకు అట్లా కనపడుతున్నాయి.